జై వాసవి, జై జై వాసవి అండి. జై ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో సనత్ నగర్లో గత సంవత్సరం నుండి ఈ యొక్క అల్పాహార కార్యక్రమం అనేది దిగ్విజయంగా సాగిస్తున్నామండి. కొన్ని లక్షల మందికి కానీ ఈ యొక్క సేవా కార్యక్రమం అందించడం జరుగుతుంది. ఈ జై ఆర్యవైశ్య సేవా సమితి యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, ప్రతి ఒక్క కార్మికుడికి అతని శ్రమకి అల్పాహార కార్యక్రమం చేయడం జరిగిందండి. ఇక ముందు కూడా అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా ఇంకా భారీ ఎత్తున చేయాలని చెప్పి దేవకి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా యొక్క టీము సంకల్పించి ఉన్నది. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఇంకా భారీ ఎత్తున చేస్తామని చెప్పేసి అనుకుంటున్నామండి. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి. మన దేవకి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కనీసం ఒక సంవత్సరం నుంచి ప్రతి అమావాస్య రోజు మార్నింగ్ అల్పాహారం అన్నదానం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి పలువురు చాలామంది పెద్దలు అందరూ కూడా విశేషంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి లోకల్లో ఉన్న ప్రతి శ్రమజీవికి అల్పాహారం అందాలని, అలాగే అమావాస్య రోజు అందరికీ కడుపు నిండా ఉండాలని చెప్పేసి వాళ్ళ కష్టానికి మనం మన మన వంతు చేయూతగా చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరించిన పెద్దలకి, వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఇక్కడ ఉట్టి అన్నదాన అల్పాహార అన్నదానం కాకుండా గోమాత పూజ మరియు వాసవి అమ్మవారి పూజ కూడా ప్రతినిత్యం జరుగుతున్నది. అలాగే మన కంపెనీకి ఎదురుగానే, కుమార్ రబ్బర్ ఫ్యాక్టరీకి ఎదురుగానే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అందులో కూడా గోశాల ఉంది. ప్రతినిత్యం మన టీం తరఫు నుంచి ప్రత్యేకంగా మన దేవకి శ్రీనివాస్ అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో అక్కడ కూడా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. వీలైతే అందరూ వచ్చి పాల్గొన్నారు.
ఓం నమో వాసవాంబాయై నమః.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లె పువ్వులు తెచ్చితిమి మనసు.
నీకే ఇచ్చితిమి, వాసవులంతా చేరితిమి, నీ పారాయణమే చేసితిమి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పద్మరేఖుల కాంతులతో పసిడి మెరుపుల మెరియంగా, హంసవాహిని రూపిణిగా వెలిసితివమ్మా కన్నెమ్మా. తెల్లని వస్త్రము ధరించి మల్లెమాలను వేసుకుని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పెనుగొండాపురి వాసవిగా కన్యకాదేవి రూపముగా వెలసితివమ్మా నీవమ్మా, దర్శనమీయగరావమ్మా. వాసవి మాత దర్శనము సిరి సంపదలకు ఆహ్వానం, కలియుగమందున నీ రూపం కల్మషనాశిని నీవమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
కుసుమరాజునకు పుత్రికగా కుసుమాంబ కూతురుగా జనించితివి లోకాన, జనులందరికీ దేవతగా. అందం చందం నీవమ్మా, గుడికే అందం నీవమ్మా, దర్శనమీయగరావమ్మా, కష్టాలను కడతేర్చమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
తెల్లని వస్త్రము ధరించి శాంతికి రూపం చెప్పావు, చల్లగా దీవెనలిచ్చావు, సంతోషాన్ని పెంచావు. దేవతలంతా నూటొక్కటి శాంతి దేవతవు నీవమ్మా, వైశ్యుల ఇంట నెలసితివి ధనలక్ష్మిగా నీవమ్మా.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
విరూపాక్షునికి సోదరిగా వైశ్యులందరికీ దేవతగా వెలసితివంట మా ఇంట, గుండెలలో నిలిచావంట. చీరారవిక కోరితిమి, పసుపు కుంకుమలు అడిగితిమి, భక్తి మార్గము తెలిపితివి, భక్తుల మనసును దోచితివి.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
సమాధి నిన్ను కొలవంగా, తపస్సు నిన్ను మెచ్చంగా, దర్శనమీయగ వచ్చితివి, కోరిన కోర్కెలు తీర్చితివి. 714 గోత్రములున్నాయి మనకంటూ, నిలిచాయంట 102 వాసవి వెంట మనమంతా.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పెండికుల గోత్రిని వాసవిగా, పెనుగొండాపురి వాసవిగా, సిరి సంపదలు ఇవ్వమ్మా, పాపహారిణి రావమ్మా. శంఖచక్రము ధరించి విష్ణువర్ధను నిహతమార్చి లోకమాతగా వెలిసావు, భక్తుల మదిలో నిలిచావు.
వాసవి మాత సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
దేవతలంతా వనగూడి శిరసుని వంచి మ్రొక్కంగా పసిడి వెన్నెల కాంతులతో పాద పద్మములు మెరవంగా త్రిశూలధారిణి మాతవుగా త్రిభువన పాలిని దేవతగా తల్లిని తండ్రివి నీవేగా, గురువు దైవము నీవేగా.
వాసవి మాత సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
ఆర్యవైశ్యకుల దేవతగా వైశ్యోద్ధారణ మాతవుగా విశ్వరూపము చూపితివి, జ్ఞాన మార్గమును నింపితివి. ఎన్నో రూపాలున్నాయి, అంతట నీవే ఉన్నావు. ఏ పేరున నిన్ను పిలిచాము, ఏ రూపముగా కొలిచేము.
వాసవి మాత సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
సోమదత్తుని పుత్రికగా సౌభాగ్యవతి కానుకగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. దుర్గా కాళీ అవతారం దయచూపంగా వచ్చితివి, దర్శనమీయగరావమ్మా కనకదుర్గా అవతారం.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
వరాలన్నీ వరలక్ష్మి దీవెనలన్నీ ఇవ్వమ్మా, కష్టాలన్నీ తొలగించి శాంతి సుఖములు ఇవ్వమ్మా. అద్భుతమైనది నీ మహిమా, అతి సుందరము నీ రూపం. అద్భుతమైనది నీ మహిమా, అతి సుందరము నీ రూపం.
వాసవి.